Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అధికారంలోంచి దింపేసి కేవలం పులివెందుల ఎమ్మెల్యే అనే ట్యాగ్ మాత్రమే మిగిల్చినటువంటి ప్రజల మీద కక్ష తెలియట్లేదు, లేదంటే రాష్ట్రం మీద ఆయనకున్నటువంటి ద్వేషమో తెలియట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు దండయాత్రలు చేస్తున్నారు. ఇంకొక బల ప్రదర్శనగా ఆయన ఒక కార్యక్రమాన్ని చేపట్టారు పల్నాడులో ఒక ఒక కార్యకర్తకు సంబంధించినటువంటి కార్యక్రమానికి. వాళ్ళ కార్యకర్త మరి చనిపోయారని మనకు తెలియదు. అయితే నాగమల్లేశ్వరరావు అనేటువంటి ఒక కార్యకర్త విగ్రహావిష్కరణ కోసం జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు వెళ్ళబోతున్నారు. ముప్పై వేల మంది జనం అక్కడికి వస్తారు అంటూ ఇప్పటికే వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఊదరగొడుతున్నాయి. ఇంకొక బల ప్రదర్శన చేయాల్సిందే ఖచ్చితంగా అని చెప్పి. సో ఎక్కడికి వెళ్ళినా సరే బల ప్రదర్శన అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే రాష్ట్రానికి సంబంధించి ఒక కుట్ర కింద దీన్ని అభివర్ణిస్తున్నారు చాలామంది. ఎందుకంత ముప్పై వేల మందిని వేసుకుని వెళ్ళి చేయడానికి? ఎందుకంటే చంద్రబాబు నాయుడుది పర్యటన చూసాం అప్పట్లో పల్నాడులో అంగళ్ళు ఘటన, అలాగే ఆ రోజు అభిమానులు చనిపోయినటువంటి తీరు అంతా చూసాం. నేరోగా ఉన్నటువంటి రోడ్స్ మీద ఈ సభలు సమావేశాలు కుదరవు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే జీవో నెంబర్ ఏదో ఇష్యూ చేశారు, ఇంతమందికి మించి ఉండకూడదని. సో పల్నాడు ఎస్పీ కూడా చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కేవలం వంద మందికి మాత్రమే పర్మిషన్ అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ శ్రేణులు మాత్రం వంద మంది మాకు అవసరం లేదు, మేము ఎంతమంది వస్తే అంతమంది వస్తాం ఖచ్చితంగా, మీరెవరు ఆపడానికంటూ వీళ్ళు తీసుకొచ్చినటువంటి ఆ రూల్ని వీళ్లే తుంగలోకి దొక్కి ఇప్పుడు మళ్ళీ దాని మీద ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేస్తున్నారు, ప్రతిపక్షాలకి మాట్లాడే హక్కు ఇవ్వట్లేదు, ప్రతిపక్షాలని కదలనివ్వట్లేదు అంటూ నీతులు చెప్తున్నారు. ఏమనుకోవాలి దీన్ని? అసెంబ్లీకి మాత్రం మేము వెళ్ళం, రాష్ట్ర సమస్యల మీద రాష్ట్రంలో ఉన్నటువంటి ఇబ్బందుల మీద మాట్లాడి ప్రభుత్వాన్ని నిలదీయడానికి మేము అసెంబ్లీకి వెళ్ళాం. కానీ రోడ్డు మీద మాత్రం బల ప్రదర్శన చేసుకుంటూ వచ్చి దాన్ని హైలైట్ చేసి మీడియాలో రాష్ట్రం పరువు తీయడం తప్పితే ఏముంది వీళ్ళకి పని? ఒక పక్కన అన్ని కార్యక్రమాలు ఒక్కొక్కటిగా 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 ముందుకెళ్తున్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్కి కోల్పోయినటువంటి ఆ బ్రాండ్ ఇమేజ్ అనేది మళ్ళీ రీఎస్టాబ్లిష్ చేసేటువంటి క్రమంలో కూటమి ప్రభుత్వం కష్టపడి పనిచేస్తోంది. సాధక బాధకాలు చాలా ఉన్నాయి, వాళ్ళకి ఎన్ని తలకాయ నొప్పులు ఉన్నాయనేది వాళ్ళకి తెలుసు. ప్రజలు కూడా చూస్తున్నారు, సంయమనంతో ఉన్నారు. ఏడాది పరిపాలన ఇప్పటివరకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా చక్కగా క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు. ఒక్కొక్కటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఎక్కడా గొడవలు లేవు, ఎవరి మీద కక్ష సాధింపులు లేవు, ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు, ఇస్తున్నటువంటి పథకాలన్నీ కూడా అందుతున్నాయి. అలాగే రాష్ట్రానికి వచ్చేటువంటి కంపెనీలు, యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ప్రజలు శాంతియుతంగా వాళ్ళ జీవనానికి సాగిస్తూ ఉంటే, నాకు అధికారం కట్టబెట్టలేదు కాబట్టి నా రాజకీయం ఇలాగే ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ అంటే అరాచక ప్రదేశం చెప్పేటువంటి ఒక ట్యాగ్ దీని మీద వెయ్యాల్సిందే అంటే నేను రోడ్డు మీదకి వెళ్ళాలి, ప్రభుత్వం నన్ను ఇబ్బంది పెట్టాలి, ఇబ్బంది పెట్టిన దాని మీద నేను మళ్ళీ మీడియాకి ఎక్కి నేను చెప్పాలి, ఇక్కడ ప్రజాస్వామ్యం ఖూనీ చేసేస్తున్నారు కూటమి ప్రభుత్వం అని. కార్యకర్త విగ్రహావిష్కరణకి వెళ్తే వెళ్ళొచ్చు, ముప్పై వేల మంది దేనికి?
ముందు చెప్పాలి కదా, కనీసం బాధ్యత ఉండాలి కదా ముప్పై వేల మందికి. అసలు అక్కడ కనీసం ఒక రెండు వందల మంది కూడా ఆ వెళ్ళలేనటువంటి ఆ ప్లేస్, రెండు వందల మందికి కూడా పర్మిషన్ ఉండదు. అంత అంతమంది కూడా అక్కడ ఆ నేరో ప్లేస్లోకి వెళ్ళలేరు. అదేం బహిరంగ సభ కూడా కాదు, ఎవరో కార్యకర్తది ఒక గల్లీలో ఒక విగ్రహావిష్కరణ. మరి ఎందుకు, ఏంటి, ఆయన ఏం చేశాడో మనకు తెలియదు. మంచి చేస్తే తప్పులేదు, కానీ దానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం, వెళ్ళి ఇక్కడికి ఏదో మళ్ళీ అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడానికి అన్నట్టుగా చేసేది అడ్వర్టైజ్మెంట్ కాదు, కంప్లీట్గా బుల్డోజ్ చేయడం, ప్రభుత్వాన్ని రాష్ట్రాన్ని ఇరకాటంలో పెట్టేటువంటి ప్రయత్నం చేయడం. సో ఇంకో బల ప్రదర్శన కోసం వెళ్తుంటే పోలీసులు అయితే మరి చెప్పారు, అడ్డుకట్ట వేశారు, వంద మందికి మాత్రమే పర్మిషన్ అని. మరి జగన్మోహన్ రెడ్డి మాట వింటారా, లేదు ఈసారి జైలుకి వెళ్తారా చూద్దాం. మరి మీరేమనుకుంటున్నారు మీ అభిప్రాయాన్ని? ఈ బల ప్రదర్శనలన్నీ కూడా ఏపీ బ్రాండ్ని నాశనం చేయడానికే అని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.